Praise the Lord. nijamainaswaram July పది రెండు వేల ఇరవై ఐదు హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. అలసి ఉన్న వారి ఆశను తృప్తిపరచుదును. ఇర్మియా గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయము ఇరవై నాలుగో వచనము. ప్రియమైన దేవుని వార్లారా, ఎవరైతే అలసి ఉన్నారో, ఎవరైతే ఆశ కలిగి ఉన్నారో, ఎవరైతే కృంగి ఉన్నారో దేవుడు వారి జీవితంలో తృప్తిని అనుగ్రహిస్తానంటున్నారు. అలసిన ప్రాణానికి ఓదార్పును, శక్తిని, అలాగే కృంగి ఉన్న వారిని లేవనెత్తి దేవుడు వారి ఆశను తీర్చి వారి జీవితంలో సమృద్ధిని అనుగ్రహిస్తానంటున్నారు. మనం చూసినట్లయితే యెషయా గ్రంథము నలభై అధ్యాయం ఇరవై తొమ్మిది నుండి ముప్పై ఒకటో వచనం వరకు యెషయా గారి ద్వారా దేవుడు ఇలా మాట్లాడుతున్నారు. సొమ్మసిల్లిన వారికి బలమునిచ్చేవాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగజేయువాడు ఆయనే. బాలురు సొమ్మసిల్లుదురు, అలయుదురు, యవ్వనస్తులు తప్పక తొట్రిల్లుదురు. యెహోవా కొరకు ఎదురుచూచువారు నూతన బలము పొందుదురు. వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకెగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోవుదురు. ప్రియమైన దేవుని వార్లరా, దేవుడు మన పక్షమునుంటే మన జీవితాల్లో ఎలాంటి కార్యాలు మనం చూస్తాము. చక్కటి దేవుడిచ్చు బలమును మనం పొందుకుంటాము. నిజముగా పక్షిరాజు వలె నూతన బలమును పొందుకునటానికి దేవుణ్ణి ఆశ్రయిస్తాము, దేవుని మీద ఆధారపడుతూ ఉంటాము. దేవుడే మనకు సర్వమని సమస్తమని మనము తలంచినప్పుడు మన జీవితాల్లో సంతృప్తిని మనము అనుభవించగలుగుతాము. ప్రియమైన దేవుని వార్లారా, కృంగుబాటు, అలసట, ఆశ ఇవన్నీ కూడా మనకు దేవునికి దగ్గర చేయటానికి, మనము దేవుని పాదాల దగ్గర ఉండటానికి, దేవుణ్ణి సంతోష పెట్టటానికి అవన్నిటిని మనం ఎప్పుడైతే భరిస్తామో, సహిస్తామో దేవుని కనుదృష్టి మన మీద ఉంటుంది. సాక్షాత్తు మనము కొండల తట్టు చూసినప్పుడు సహాయం మనకు దేవుని దగ్గర నుండి వస్తుంది. ఆ సహాయము ద్వారా ఎల్లప్పుడూ కూడా మనము దేవునికి కృతజ్ఞులుగాను, దేవునికి మహిమకరంగాను, దేవుని ఘనపరిచే తన బిడ్డలుగాను మనం ఉండగలుగుతాము. అటువంటి సమృద్ధి, అటువంటి శక్తిని, బలమును మనందరమీ పొందుకోవాలని ఈ వాక్యం మనందరి జీవితంలో దేవుడు ఫలింపచేయాలని ఆశిస్తున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.